Nellore నగరంలోని స్థానిక ఎనిమిదవ డివిజన్ నందు మాజీ మంత్రి నారాయణబాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కార్యక్రమాన్ని ఇంటింటికి నిర్వహిస్తూ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన కూటమిని గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియంతృత్వ పాలనతో పాటు ఇటు ప్రజలు అటు అధికారులు ఇబ్బంది పడుతున్నారని, nellore లో మరి దారుణంగా అరాచక పాలన, జగన్ పాలన కన్నా బ్రిటిష్ పరిపాలన నయమనే భావన ప్రజల్లో ఉందని, ప్రజల్లో అపురూప స్పందన చూస్తుంటే చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, కొండా ప్రవీణ్, శంకర్, మెంట బ్రహ్మగుప్తా, ఎనిమిదవ డివిజన్ తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు nellore లో ఆరో డివిజన్ అయినటువంటి ఈ సోనస్పేట ఏరియాలో ఈరోజు యాక్చువల్గా భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో తిరగటం మొదలుపెట్టాం. ఈ భవిష్యత్ గ్యారంటీలో ఉన్న విషయాలను అందరికీ వివరించడం ముఖ్య ఉద్దేశం. దాంతోపాటు ఎక్కడికి పోయినా, ఎందుకంటే ఇక్కడంతా ఎక్కువగా షాప్స్ ఉంటాయి, షాప్స్లో ఎక్కడికి పోయినా వాళ్ళు చెప్పేది ఒకటే, మాకు ప్రశాంతమైన వాతావరణం కావాలి, లా అండ్ ఆర్డర్ చక్కగా మెయింటైన్ చేసే వాతావరణం కావాలి, మా వ్యాపారాలు మేము చేసుకుంటాం. జనరల్గా ఇక్కడ ఇండియాలోనే కాదు, మన nellore లోనే కాదు, ప్రపంచంలో ఏ దేశంలో అయినా తీసుకోండి, ఎక్కడైతే లా అండ్ ఆర్డర్ సక్రమంగా ఉండి ప్రశాంతంగా ఉంటుందో, ధర్నాలు అటువంటివి ఉండవో, అలాంటి కంట్రీస్లో పెట్టుబడులు పెడతారు వచ్చి. పెద్ద పెద్ద కంపెనీలు పెట్టుబడి పెట్టాలంటే ఫస్ట్ అక్కడ ఉన్న వాతావరణాన్ని ఫస్ట్ అసెస్ చేస్తారు, లా అండ్ ఆర్డర్ని చూస్తారు. కానీ మన nellore లో ఈ ఐదు సంవత్సరాల్లో నేను చెప్పలే, మీరే చూస్తున్నారు, అరాచకం. అరాచకం అంటే ఎవరన్నా ఒకరు మాట్లాడినా వాళ్ళు తీసుకుపోయి స్టేషన్లో వేయటం, లేదా వాళ్ళు బిల్డింగ్ పగలగొట్టడం, లేదా వాళ్ళ షాప్కి లైసెన్స్ క్యాన్సిల్ చేయించడం. నిజంగా చాలా దారుణం. ఎంత దారుణం అంటే, ఒక ఏడో డివిజన్లో ఒక షాప్కి యాక్చువల్గా క్లోజ్ చేయమన్నారు. వెంటనే ఆ హెల్త్ ఆఫీసర్ ఎవరైతే ఉండారో దానికి సంబంధించి వాళ్ళకి నేను ఫోన్ చేశా.
ఏమండి అక్కడ ఏ ఏ సెక్షన్ మీద దేని కింద మీరు చేస్తున్నారు, ఫీజు ఏదో కట్టాలంటే ఆయన కడతాడంటే ఫోన్ ఎత్తడు. ఆ హెల్త్ ఆఫీసర్ ఫోన్ ఎత్తడు. ఆయన ఇప్పుడు అపాయింట్ చేసింది నేనే. ఆఖరాకి మావాడు ఫోన్ ఎత్తపోయి ఇస్తే, మావాడు ఏడవ డివిజన్ ప్రెసిడెంట్ వేణు ఫోన్ ఎత్తపోయి ఇస్తే నేను ఇప్పుడు మాట్లాడలేను సార్, నేమనుకోవద్దు అంటే ఆఫీసర్లను అంత భయపెట్టేశారు. ఆఫీసర్లని అంత భయభ్రాంతులు చేసేసారు వీళ్ళు. అది ప్రజాస్వామ్యం కాదు. ఆఫీసర్లు కూడా స్వేచ్ఛగా వాళ్ళు పని చేయాలా. సరే ఇంకెందుకని తీసుకుపోయి హైకోర్టులో వేసాం. న్యాయస్థానాల మీద మాకు నమ్మకం ఉంది, కోర్టు స్టే ఇచ్చింది, అయిపోయింది. అసలు అంత అవసరమా చెప్పండి? చిన్న ఇష్యూ, అతను లైసెన్స్కి ట్యాక్స్ కట్టాలా, is ready to pay. సెక్రటరియట్కి పోయాడు, ఏది ఇక్కడ సెక్రటరియట్కి పోతే మాకు ఫలానా అని చెప్పందే మేము కట్టించుకోము, అది ఆన్సర్. ఇంక సెక్రటరియట్ ఎందుకు? ఆ సెక్రటరియట్లో ఆ సెక్రటరీలు ఎందుకు? అలా జరుగుతుంది ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన. సెక్రటరీ మాకు ఆ నాయకుడు చెప్తేనే మేము ఎంటర్టైన్ చేస్తాం, అప్లికేషన్ ఇస్తాం. ఇదే పరిపాలన. నేను ఐదు సంవత్సరాల్లో ఎక్కడా ఇంటర్ఫీర్ కాలేదండి. ఐదు సంవత్సరాలు మినిస్టర్గా చేస్తే నేను ఇంటర్ఫీర్ కాలా, మా వాళ్ళని ఇంటర్ఫీర్ కానిలా, ఆఫీసర్లు స్వేచ్ఛగా వాళ్ళు పని చేసుకోమన్నా, అది పరిపాలన. చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు ఇన్వాల్వ్ కాలేదండి, మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ కావద్దనేవాడు. అధికారులు వాళ్ళు పని చేయనండి, బట్ అధికారులకు జీవోలు మీరు ఇవ్వండి. అధికారులకు జీవోలు ఇచ్చే బాధ్యత గవర్నమెంట్ది. అంటే మినిస్టర్స్ అసెంబ్లీలో చట్టాలు చేయటం, ఆ చట్టాలకు తగ్గట్టుగా జీవోలు ఇవ్వటం, ఆ జీవోలకు తగ్గట్టుగా అధికారులు చేస్తున్నారు లేదు చూడటం వరకే మన పని. అంతేగాని మన వాళ్ళకి డిక్టేట్ చేసి జీవోలను పక్కన పెడితే అది పరిపాలన కాదండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలన అలా జరుగుతుంది. అక్కడ ఆర్డర్ వేస్తే ఇక్కడ చేయటం అది కరెక్ట్ కాదు, అది పరిపాలన కాదు. అది రా మన బ్రిటిష్ వాళ్ళు కూడా అలా పరిపాలించాల. బ్రిటిష్ వాళ్ళు కూడా కొందరు బెటర్గా చేశారు. పూర్వకాలంలో రాజుల కాలంలో రాజు ఏది చెప్తే అది, లేదా రాజు సలహాదారుడు మంత్రి ఏది చెప్తే అది, ఎవరికైనా ఉరి శిక్ష అంటే ఉరి శిక్ష, లేదంటే లేదు. అదేవిధంగా ఉంది. ఎంతమంది సఫర్ అవుతున్నారు. కాబట్టి అయిపోయింది, ఇంకా కొద్ది రోజులే, బహుశా ఇంకొక టూ మంత్స్ లోపలే ప్రెస్ నోట్ వస్తుంది ఎలక్షన్ నోటిఫికేషన్ సంబంధించి. ఎలక్షన్స్ ఒక త్రీ మంత్స్లో వస్తాయి. ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే చాలామంది షాపులు తిరిగిపోతే సార్ రోజులు లెక్క పెడుతున్నాం సార్ అంటున్నారు. రోజులు లెక్క పెడుతున్నాం అంటే రోజులు లెక్క పెడుతున్నాం అనే స్టేజ్కి ప్రజలు ఉండారంటే అది పరిపాలన కాదు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక సీట్లతో తెలుగుదేశం వస్తుంది. ఖచ్చితంగా ప్రజలకి వాళ్ళు సుపరిపాలన అంటే ప్రశాంతంగా ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకునేటట్టుగా జరిగేటట్టుగా చేయడం జరుగుతుంది. Thank you. ఇవన్నీ పై పై మాటలండి. ఈరోజు ఎక్కడ వాళ్ళకి సీట్లు ఇచ్చేది, ఎక్కడ వాళ్ళు కంటెస్ట్ చేసేది, తెలుగుదేశం ఎక్కడ కంటెస్ట్ చేసేది, వాళ్ళిద్దరు నాయకులు తప్పితే ఎవరికి తెలియదు. చంద్రబాబు నాయుడు గారికి ఇటు పవన్ కళ్యాణ్కి వాళ్ళిద్దరికి తప్పితే ఎవరికి తెలియదు. వాళ్ళు డిసైడ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి డబ్బులు ఇచ్చారు, వీళ్ళకి డబ్బులు ఇచ్చారు, చేసాయని అన్ని ఒత్త అబద్ధాలు. రెండోది అంటే నేను ఇచ్చాననే,
మీరు ఇచ్చారు.
ఇప్పుడు నేను యాక్చువల్గా మీకు అందరికీ చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు ఏది చెప్తే చేస్తా. నా మొదటి నుంచి నా సిద్ధాంతం నైన్టీన్ నైంటీ త్రీ నుంచి పార్టీలో ఉన్నాను. ఆయన ఏ రోజు చెప్తే చేస్తా. ఆయన ఇది వద్దంటే లేదు, ఇది కావాలంటే కావాలా. నన్ను కంటెస్ట్ చేయమని ఆరు నెలల క్రితం పోయి చేయమన్నాడు. శ్రీనివాసరెడ్డిని పిలిపించాడు, మా ఇద్దరిని కూర్చోబెట్టాడు, మాట్లాడాడు. ఏ ఓకే అన్నాం, వచ్చా, మొదలుపెట్టా. ఇక్కడ ఏమీ లేదు. అంటే ఈరోజు కూడా నేను చెప్తున్నాను, పార్టీ అధినేతలు ఇద్దరూ ఏది నిర్ణయిస్తే అది ఫైనల్. ఈ మధ్యలో డబ్బులు ఇటాలని అదని ఇదని ఇవన్నీ నమ్మొద్దు. ఈయన మీద కూడా అలిగేషన్ వేశారు, శ్రీనివాసరెడ్డి మీద కూడా. ఎన్ని ఉండు, ఎన్ని నమ్మొద్దు, ఎన్ని ఉత్తమ మాటలు. క్లియర్గా చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు ఆర్డర్ వేశాడు, నువ్వు nellore లో కంటెస్ట్ చేస్తున్నావు, పోయి కంటెస్ట్ చేయమని. ఆయన ఆర్డర్ని తూచా తప్పకుండా వచ్చి కంటెస్ట్ చేస్తాను, అంతే.